హలో, హాయ్, నమస్తే. మా స్పేస్ మన ఊరి వంటలు వింతలకి స్వాగతం, సుస్వాగతం. ఈరోజు మనం బెండకాయ కూర ఎలా చేసుకోవాలి ఇంట్లో చూసుకుందాం. ముందుగా బెండకాయలని శుభ్రంగా కడుక్కొని తొరువుల్ని ఇలా కట్ చేసుకొని పక్కన పడేసి ముక్కల్ని కోసుకోవాలన్నమాట. సన్నగా కోసుకుంటే మంచిగా ఉడుకుతాయి. బెండకాయలని తీసుకునేటప్పుడే జాగ్రత్తగా ఇరిచి తీసుకోవాలండి. ముదురుకాయలని వండకూడదు, టేస్ట్ బాగోదు. కొంచెం ముదురుగా ఉంటే సాంబార్ అట్లాంటి వాటిలో వేసుకోవచ్చు, కానీ కూరలకు పనికిరాదు అనమాట. ఈ విధంగా అన్ని బెండకాయలని కట్ చేసుకుందాం. ఈ విధంగా బెండకాయలని మొత్తాన్ని నీట్గా ఒకే సైజులో వచ్చేటట్టుగా కట్ చేసుకోవాలండి.
Hi, hello, namaste, Bagunara. Mana, Vuri Vanthalu, Vinthalu, Visesalu, Ki, Swagatham Suswagatham. Miru Mana channel ki subscribe Cheskunara, Lekapothi, bell icon click cheesy subscribe apud Cheskandi. Mana channel lo, food recipes, tours, travels, exhibits enka, eno, wonders nay, chupistham. Like Chayandi, share Chayandi, welcome.
ఈ విధంగా బెండకాయలని మొత్తాన్ని నీట్గా ఒకే సైజులో వచ్చేటట్టుగా కట్ చేసుకోవాలండి. ఈ విధంగా కోసుకున్నట్టయితే కొంచెం త్వరగా కట్ చేయొచ్చండి. రెండు మూడు ఒకే సైజు ఉన్నవి తీసుకుని ఒకేసారి ఇలా కట్ చేసుకుంటే సింపుల్గా అయిపోతుంది అనమాట. త్వరగా మొత్తం కట్ అయిపోతాయి. మామూలుగా నైఫ్తో కట్ చేసినా కూడా ఈ విధంగా కట్ చేసుకోవచ్చు, మూడు నాలుగు ఒకసారి పెట్టి. ఈ కట్టర్తోనే కాదు, ఇటువంటి కట్టర్ ఏంటంటే కొంచెం సింపుల్గా కట్ చేసుకోవచ్చు.
ముందుగా బండిలో రెండు స్పూన్ల నూనె వేసుకోవాలి. నూనె కొద్దిగా వేడెక్కిన తర్వాత పచ్చిమిరపకాయలు, ఆవాలు, పోపు సామాన్లండి, శనగపప్పు, మినపప్పు, జీలకర్ర. ముందుగా మనం మిరపకాయ కానీ ఉల్లిపాయ కానీ వేసుకోవటం వల్ల ఏంటంటే ఇవి నూనెలో పేలి మన మీద పడకుండా ఉంటాయి. ఇది ఒక టెక్నిక్ అనమాట. ఇవి కొద్దిగా వేగిన తర్వాత మనం ఉల్లిపాయ వేసుకుంటాం.
మూత బయట పెట్టినా.
ఉల్లిపాయ కొంచెం లైట్గా వేగిన తర్వాత కరివేపాకు వేసుకోవాలి. కొద్దిగా పసుపు వేసుకోవాలండి, హాఫ్ స్పూన్. పసుపు ఆరోగ్యానికి మంచిది, కొంచెం ఎక్కువ వేసుకున్నా పర్లేదు, ఒక స్పూన్ వరకు వేసుకోవచ్చు అనమాట.
బెండకాయ జిగురు రాకుండా ఉండాలంటే కొంచెం ఆయిల్ ఎక్కువ వేసుకుంటే మంచిదండి. అలా అని మరీ ఎక్కువ వేసుకోవద్దు, ఒక రెండు నుంచి మూడు స్పూన్ల వరకు వేసుకోవచ్చు. ఇవన్నీ వేగిన తర్వాత మనం బెండకాయలు వేసుకుందాం. బెండకాయలన్నీ పైకి కిందకి వేసి కలుపుకోవాలి. ఇలాగ ఇలాగ లైట్గా అంతా కలిసే విధంగా పైకి కిందకి వచ్చే విధంగా కలుపుకోవాలి ఒకసారి. అంత మంచిగా కలుపుకున్న తర్వాత కొంచెం సిమ్లో పెట్టుకోవాలి స్టవ్ను. కొంచెం బెండకాయలు వేగనివ్వాలి. ఒక టెన్ మినిట్స్ అలాగే వేగిన తర్వాత మళ్ళీ ఒకసారి ఇలా కలుపుకోవాలి. అడుగు అంటకుండా అడుగు నుంచి పైకి ఇలా తిప్పుకుంటూ ఉండాలి. చూసారు కదా, మంచి కలర్ కనిపిస్తుంది కదా. ఈ చిన్నగా వేగి కొద్దిగా కలర్ మారుతుంది. మారిన తర్వాత మళ్ళీ ఒకసారి కలుపుకొని మూత పెట్టి కుక్ చేయకూడదండి. మూత పెడితే మళ్ళీ జిగురు వచ్చేస్తుంది బెండకాయ. సో ఇట్లా ఓపెన్గానే కుక్ చేసుకోవాలన్నమాట. జిగురు రాకుండా ఉండాలంటే ఇట్లా ఓపెన్గా కుక్ చేసుకుంటేనే మంచిగా వస్తుంది. ఇలా స్లో హీట్లో వేగినప్పుడు ఆటోమేటిక్గా దాంట్లో బెండకాయలో ఉండే జిగురు అనేది వేపర్ అయిపోతుంది. దానివల్ల మనకు బెండకాయ కూర జిగురు జిగురుగా రాకుండా ఉంటుందన్నమాట.
ఈ విధంగా వేగిన తర్వాత కొంచెం ఉప్పు వేసుకోవాలి, మీకు రుచికి సరిపోను. అలాగే కొంచెం కారం వేసుకోవాలి, ఒక వన్ అండ్ హాఫ్ స్పూన్ కారం. మీకు టేస్ట్ తగినట్టు, మీకు కొంచెం కారంగా కావాలంటే కొంచెం వేసుకోవచ్చు. ఇంకా ఆల్మోస్ట్ అయిపోయిందండి మన కూర. వన్ టూ మినిట్స్లో దించేసుకోవచ్చు. చూసారు కదా, బెండకాయ అంతా మంచిగా వేగింది, ఎక్కడ జిగురు కనిపించట్లేదు మనకు. కూర అయిపోయిందండి ఆల్మోస్ట్. ఇంక మనం బంద్ చేసుకోవటమే. చూసారు కదా బెండకాయ కూర ఎంత చక్కగా వచ్చిందో. మీరు కూడా ఈ రెసిపీని ట్రై చేసి మీ ఫీడ్బ్యాక్ని మన ఊరు వంటలు ఎట్ జీమెయిల్ డాట్ కామ్కి పంపించండి. Please don't forget to share and subscribe our channel.